నంద్యాల జిల్లా వ్యాప్తంగా గురు పూజోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా శుక్రవారం నిర్వహించారు. నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి ఫరూక్ పాల్గొన్నారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో మరియు జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు గురు పూజోత్సవ వేడుకలు శుక్రవారం నిర్వహించారు.
డిప్యూటీ DO Dhone వారు వారు కూడా సభా వేదిక పైన ఆశీనులు కావాల్సింది తెలియజేస్తా ఉన్నాం.
కలెక్టర్ కార్యాలయ ఆవరణలోని సెంటినరీ హాల్ నందు కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి ఫరూక్, జిల్లా కలెక్టర్ రాజకుమారి పాల్గొని జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
Good morning, sir. We, the Bharat Scouts and Guides of Nandyal District, heartily welcoming for the National Teachers Day celebration at Nandyal. Thank you, sir.
జ్యోతి ప్రజ్వలన చేస్తూ ఉన్నారు గౌరవ శ్రీమాన్ శ్రీమతి రాజకుమారి గడియా మేడం గారు. అలాగే.
విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకర్షించాయి.
మంగళం పుండరీకాక్షః.
డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకుని గురు పూజోత్సవం నిర్వహించారు. రాష్ట్ర మంత్రి ఫరూక్ మాట్లాడుతూ ఉపాధ్యాయులు విద్యార్థులకు విలువలతో కూడిన విద్యను అందించాలని కోరారు.
ఈ కార్యక్రమంలో మరి ముఖ్యంగా సర్వేపల్లి రాధాకృష్ణ గారు చాలామంది మర్చిపోలేదు, కానీ ఆయన వైస్ ప్రెసిడెంట్గా ఉంటూ పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి ఆయన ఈ దేశానికి ఆయన యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ చేశారు విశాఖపట్నంలో. అదే విశాఖపట్నం నేను ఎడ్యుకేషన్ మినిస్టర్గా కూర్చొని సమావేశాలు ఏర్పాటు చేసే అవకాశం నాకు దక్కింది. సర్వేపల్లి రాధాకృష్ణ గారు మహానుభావుడు. మరి నేను విద్యామంత్రిగా ఉన్నప్పుడు ఆ విద్యామంత్రిగా నేను అదే యూనివర్సిటీస్లో కూడా సమావేశాలు ఏర్పాటు చేసి మాట్లాడే అవకాశం నాకు కలిగిందంటే అది భగవంతుడు కల్పించిన ఆశీస్సులు అని చెప్పి తెలియజేస్తాను. అటువంటి మహానుభావులు ఆయన మళ్ళీ వైస్ ప్రెసిడెంట్గా అయ్యారు. మరి దేశాభివృద్ధి, దేశాభివృద్ధి పురోగతి ఏ రకంగా వచ్చిందో మీకు తెలుసు. మీరు ఒకసారి నలభై సంవత్సరాలు మన విద్యా విధానంలో మనం నేను మంత్రిగా ఉన్నప్పుడు నలభై ఐదు పర్సెంట్ యాభై పర్సెంట్ జిల్లాలో.
కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగానికి ప్రాముఖ్యత ఇస్తున్నట్లు తెలిపారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ భారతదేశ మొట్టమొదటి ఉప రాష్ట్రపతిగా వ్యవహరించినట్లు తెలిపారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
ఒక విద్యార్థి యొక్క వ్యక్తిత్వాన్ని, భవిష్యత్తుని కూడా తీర్చిదిద్దేది గురువు. అందుకనే తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నాం. తల్లిదండ్రుల తర్వాత సమాజం అత్యున్నత స్థాయిని ఇచ్చింది గురువుకి, ఆ తర్వాతే దైవం అని చెప్తారు. ప్రతి విషయంలో కూడా గురువు యొక్క పాత్ర ఉంటుంది. ఈ విషయాలన్నింటినీ తెలియజేసింది కూడా గురువే. ఆనాటి హరప్పన్ సివిలైజేషన్ నుంచి నేటి ఇండియన్ సొసైటీకి చూసుకున్నా, నాటి తక్షశిల, నలంద యూనివర్సిటీస్ నుంచి నేటి మన పాఠశాలల వరకు చూసుకున్నా, గురువు యొక్క రోల్ అన్నది ఏ విధంగా నిర్వర్తించారు అన్నది మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తే మనం ఏ ఎటువంటి అంటే వెస్ట్రన్ ఎడ్యుకేషన్తో పాటు మన ఇండియన్ నేటివ్ ఎడ్యుకేషన్ కలిపి మనం పిల్లలకి మనం బోధిస్తూ ఉన్నాం.
జిల్లా వ్యాప్తంగా నలభై ఎనిమిది మంది ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతలను రాష్ట్ర మంత్రి ఫరూక్, కలెక్టర్ రాజకుమారి సన్మానించారు.
అంజయ్య చౌదరి గారు విచ్చేశారండి. ఆ దక్కిన భాగ్యం ఈ భాగ్యం గారు వారికి కూడా నంద్యాల జిల్లా ప్రతిష్టతలు చేస్తున్నటువంటి కృషి వారికి ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం వరించింది.
నంద్యాలలోని నేషనల్ పీసీ కళాశాల నందు రజక సంఘం ఆధ్వర్యంలో రజక ఉపాధ్యాయులకు ఘన సన్మానం చేశారు. కార్యక్రమంలో రజక సంఘం రాష్ట్ర నాయకులు జిల్లెల్ల శ్రీరాములు పలువురు పాల్గొన్నారు. రాయల్ నారాయణ స్కూల్ నందు గురు పూజోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో ఇసాక్ వలీ, యాకూబ్ పలువురు పాల్గొన్నారు. నంద్యాల అపుస్మా ఆధ్వర్యంలో శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాలలోని వివేకానంద ఆడిటోరియం నందు గురు పూజోత్సవం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా శ్రీ రామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి, ఎంఈఓ బ్రహ్మం, సంఘం నాయకులు బాలమద్దిలేటి పలువురు పాల్గొన్నారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా అపుస్మా ఆధ్వర్యంలో ఆటల పోటీలు నిర్వహించగా వారిలో ప్రతిభ చూపిన వారికి బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో ప్రైవేటు పాఠశాలల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Alpha School.
Ume Fazal. Correspondent and best teacher award గ్రహీతలు మాత్రమే ఉంటే స్టేజ్ పైకి బాగుంటుందండి. From Rotary School Sanjeevanagar. Rotary School Sanjeeva.
మీకోసం మేము ప్రైవేట్ స్కూల్స్ లో పనిచేస్తున్నటువంటి ఉపా మీ అందరి శ్రేయ శ్రేయస్సు కోరడానికి ప్రైవేట్ విద్యా సంస్థల కరస్పాండెంట్లమైన మేమందరం తీవ్ర కృషి చేస్తూ వీలైనంత వరకు రాజకీయ.
ఆళ్లగడ్డ పట్టణంలోని ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలు, కళాశాలల నందు గురు పూజోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.